హాయ్ అండి, welcome back to our channel Explore with Veda. Offers మామూలుగా లేవు, మగవాలో పర్చేజ్ అయిపోయింది, ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. సో గండ్వాల నిండా కూడా నిండుగా ఉందంత స్టాక్ అంతా. 1+1 లో కాంబో ఆఫర్స్ అండ్ మంచి మంచిగా వచ్చాయి. ప్రతి ఒక్క గండ్వాల దగ్గరికి వెళ్ళి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి, స్కిప్ చేయకుండా చూడండి. సో డైలీ వేర్ బేస్ దగ్గర నుంచి ఫంక్షన్ వేర్ కి, పార్టీ వేర్ కి, పెట్టుబడులకి, పెళ్లిళ్ళకి, ఏ అకేషన్ లో కావాలన్నా, మీకు ఎంత బడ్జెట్ లో కావాలన్నా కూడా మగవాళ్ళు ఫుల్ ఫ్లెజ్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి ఎప్పుడు కూడా. అండ్ చిరు అంతే కదా చిరు?
అంతే అక్క.
సరే, మొత్తం గండవాలన్నీ నిండిపోయినాయి, ఇట్లా మహాలక్ష్ముల్లా కనబడుతున్నాయి.
అసలు గంటలో చూసాను, అది ఏది ఖాళీ లేదు, మొత్తం ఫుల్.
సరే. సరే, ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేద్దాము. అసలు ఈ సెక్షన్ అంతా ఏమొస్తుంది చిరు మనకు?
ఖచ్చితంగా. ఇది డైలీ వేర్ వచ్చేస్తుంది అక్క.
డైలీ వేర్ అంతా కూడా.
దీంట్లో అయితే ఇంకా మెయిన్ బంపర్ ఆఫర్ ఏంటంటే 449కి 2 శారీస్.
449కి బ్లౌజ్ ఉంటుందా?
2 శారీస్. అన్ని ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది. ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే మగవా స్పెషల్, అది మగవాళ్ళకి 900కి 4 చీరలు.
ఎక్కడ చూపి అదే ఐటమ్?
900కి 4 చీరలు.
900కు 4 చీరలు అంట.
నాలుగు, అది క్రషింగ్ మార్బల్ పైన చూడండి.
మార్బల్. ఆహా, ఓకే. విత్ బ్లౌజ్ ఇవన్నీ?
విత్ బ్లౌజ్ అక్క.
ఆహా, డైలీ వేర్ కి ఆ రెగ్యులర్ బేసిస్ లో రఫ్ అండ్ టఫ్ కి కావాలనుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. సో బేసిక్ గా మగవాళ్ళు ఏంటంటే సో లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు అన్ని దొరుకుతాయి అనమాట. మీరు ఏ టైంలో ఏ బడ్జెట్ లో కొనాలన్నా కూడా మీకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోతాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీస్ వచ్చేటప్పటికి సో 900 రూపీస్ కి 4 ఇస్తున్నారండి. విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేద్దాము చిరు, ఓపెన్ చేద్దాము చిరు ఒకసారి.
ఖచ్చితంగా అక్క.
లెంత్ గానీ ఎక్కడ మనకు ప్రాబ్లం లేదు కదా?
ఏది తక్కువ రాదక్క.
ఇది బ్లౌజ్, శారీ పన్నా వచ్చేసింది. శారీ అంతా కూడా మనకి ఇట్లా ఉంటది. ఓకే, పళ్ళు.
మనకి ఇది పళ్ళు అక్క.
వావ్, బాగుంది చీర, చాలా బాగున్నాయి. సో 900కు 4 చీరలు అండి. పెట్టుబడులకు ఇచ్చే వాళ్ళు మాత్రం బల్క్ లో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారండి, చూడండి. సో ఇంకేమేమి ఉన్నాయి చీర ఈ గణవలో మొత్తం అంతా?
దీంట్లో వచ్చేసి మనకి 449కి వచ్చేసి 2 పీసెస్ అక్క. అంటే మనకి క్లాత్ చేంజ్ అవుతుంది, ఇది షిఫాన్ వస్తుంది, ఇది షిఫాన్ 2 పీసెస్ అక్క.
షిఫాన్ లో 449కి 2. ఓకే, ఓపెన్ చేద్దామా ఇది?
ఇలా చూసేసాక చేద్దాం అక్క.
Okay, super nice cloth. అదే ఏదైనా పెట్టే కొద్దీ ఇంకంతే, కానీ ఉన్నవి బడ్జెట్లోనే, అన్ని బడ్జెట్లోనే బెస్ట్ గానే ఇస్తున్నారు కదా.
అంతేనక్క.
సో చూద్దాం ఒకసారి. బాబా చూడండి, శారీ అంతా కూడా సో కలర్ఫుల్ గా అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది.
ఇది బ్లౌజ్ అక్క.
సో ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ ఇప్పుడు 1900కి 4 ఉన్నా వచ్చారు, ఖచ్చితంగా 4 కొనాలా?
అట్లా లేదక్క, మనకి సింగిల్ గానే తీసుకోవచ్చు.
తీసుకుంటే అమౌంట్ డివైడ్ అవుతుంది, 225 వస్తుంది.
225, 225 అంతే కదా.
అవునా? ఓకే. సో నెక్స్ట్ ఈ ఐటమ్ అంతా కూడా సిఫాన్ లోనేనా మనకు?
టోటల్ అంతా అక్క షిఫాను.
సిఫాను, మార్బల్.
అది మార్బల్, అటు సైడ్ మార్బల్, మార్బల్.
ఈ గండువల్ అంతా
ఇది అక్కడ వచ్చేసి ఇంకా బెస్ట్ ఆఫర్, ఎక్కడ ఇవ్వలేని ఆఫర్, మంచి ఆఫర్. దీంట్లో ఈ సారీ గంటలో వచ్చేసి ఏది తీసుకున్నా కూడా 30% డిస్కౌంట్, 30% discount flat.
30% ఫ్లాటా? Okay, ఈ గండువాలో ఏవి తీసుకున్నా 30% ఆఫర్ ఇస్తున్నారంట. అండ్ ఇది చూద్దాం, చాలా గోల్డ్ కలర్ లో చాలా మంచిగా వచ్చింది, విత్ హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చేసింది. సో ఈవినింగ్ పార్టీస్ కి, ఫంక్షన్స్ కి బాగుంటుంది. ఇది టిష్యూ ఐటమ్ కదా చిరు? ఇది పట్టుకు చూద్దాం, మళ్ళీ ఉంది సారీ.
అవునక్క.
మెయిన్ ఈ కలర్స్ అన్ని చూసే భలే ఉంటాయి కానీ చిరు
ఈ డైమండ్ వర్క్, హ్యాండ్ వర్క్ చూడండి, చాలా బాగుంటుంది.
కడితే చాలా బాగుంటాయి, రిచ్గా ఉంటాయి అన్ని కూడా.
మనకి పళ్ళు కూడా వచ్చేసాక.
షార్ట్ పళ్ళు, పళ్ళులో కూడా మనకు అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది, అంతా హ్యాండ్ మేడ్ వర్క్ అంతే ఉంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎంఆర్పి ఎంత ఉంది చిరు ఇది మనకు?
చూద్దాం అక్క. ఇప్పుడు వచ్చేసి మనకి 47 ఉంది అక్క. దాంట్లో మనకి 30% డిస్కౌంట్, 30% డిస్కౌంట్.
30% ఇస్తాం. ఆహా,
మనకి ఎంత వస్తుంది చెప్తాను అక్క. అది 472, 47 minus 30% discount చేస్తే 3290కి వచ్చేస్తుంది.
329. ఇంకా తక్కువలో, ఇంకా కూడా తక్కువలో కూడా ఉన్నాయా?
3290. ఇంకా తక్కువ మనకి 2000 నుంచి కూడా ఉన్నాయి అక్క. 2000 అంటే మనకి 30% డిస్కౌంట్ 1400 పడుతుంది.
1400 రూపీస్ నుంచి.
1400 పడుతుంది.
సో ఇవన్నీ కోటా శారీసా?
కోట మనకి ఫ్యాన్సీ పట్టులోన ఆర్గండిను చాలా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇవే కాకుండా మనకి ఈ ఆఫర్ అనేది ఆ 3 కౌంటర్స్ కూడా ఉంటాయి. ఆ కౌంటర్ లో కూడా ఏదైనా తీసుకోవచ్చు.
ఈ కౌంటర్సా?
అవునక్క, 3 కౌంటర్స్ అక్క, 30% డిస్కౌంట్.
30% శారీస్ అన్ని సూపర్ ఉన్నాయి. అండ్ ఈ బ్లాక్ శారీ నాకు బాగా నచ్చింది కోటాలో.
అవునక్క,
సో విత్ మంచి ఎథనిక్ బార్డర్ తో వచ్చేసింది.
కాంబినేషన్
ఒక్కసారి ఓపెన్ చేద్దాం ఇది.
చేద్దాం.
ఓకే, సూపర్.
మన ఫ్రెండ్లీ బడ్జెట్ ఇది కూడా ఎంత అనుకున్నారు?
ఓకే, ఉంటుంది
1949, మళ్ళీ దాంట్లో 30% డిస్కౌంట్.
30%. వావ్, చాలా బాగున్నాయి చూడండి. సో నేనైతే ఒకటి రెండు ఓపెన్ చేయగలుగుతున్నాను, కానీ మనం మాల్కి వస్తే రిచ్గా ఉంది.
మనకి పళ్ళు చూడక్క, దీంట్లో పళ్ళు చూడు,
అండ్ జార్జెట్ లో కూడా చూడండి అసలు హెవీగా ఉన్నాయి. So with heavy rich border తో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఒక్కసారి చూస్తే సో ఫ్లోరల్స్ లో ఆర్గాంజాలో చూడండి ఒక్కసారి, ఆర్గాంజా శారీ కూడా బాగుంది చిరు. సో వెయిట్ లెస్ ఇది కదా, బాందని బుటాస్
వెయిట్ లెస్. ఇది కూడా అంతే మనకి కాస్ట్. ఇది మనకి వచ్చేసి 1421 వస్తుంది. మళ్ళీ దాంట్లో 30% డిస్కౌంట్.
30% డిస్కౌంట్, బిలో 1000. ఇంకా
యా, కాంబినేషన్
ఆర్గాంజా అండి ఇది, మంచి ప్యూర్ ఆర్గాంజా, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ బాగా ట్రెండింగ్.
బ్లౌజ్ మనకి బ్లౌజ్ ప్లెయిన్, మనకి బార్డర్కి వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది.
ఓకే, సో అన్ని మిక్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి దీంట్లో.
మిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
30% ఫ్లాట్ ఆఫర్ అయితే ఈ గండువాల అయితే.
ఫ్లాట్ 30%.
అండ్ ఈ గండువాల చూద్దామా?
దీంట్లో వచ్చేసరికి మనకైతే ఇంకా రెగ్యులర్ పెట్టుబడులకైతే ఇంకా బాగా ఇంకా బెస్ట్. అంటే ఏంటంటే కొంచెం బార్డర్ టైప్ అడుగుతుంటారు కదా చాలా మంది, అలాంటి వాళ్ళ కోసం కొంచెం బార్డర్ టైప్ ఆఫ్ చూడక ఇది చూడు మన బడ్జెట్.
అంటే మన బడ్జెట్ లో ఉండాలి కానీ చూసే రిచ్ గా ఉండాలా.
ఇది మనకి వచ్చేసింది 800కి 2 పీసెస్.
800కి 2 పీసెస్.
2 పీసెస్ మనకి టిష్యూ కాదక్క, మనకి ఇది కొంచెం చందేరి టైప్ వస్తుంది.
ఓకే, టిష్యూనా? ఓకే,
ఇది చూడుక మనకి పళ్ళు రిచ్ పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ బ్లూ.
బ్లూ ప్లేన్ వచ్చేసింది.
యా,
సో 400కి 800కి 2, 400 rupees each.
ఇది వచ్చేసి 800కి 2 pieces Each one.
Designs అయితే ఉన్నాయండి. సో ఒక్కొక్కటి అయితే ఇక్కడ డిస్ప్లే చేసేస్తున్నాం చూడండి. సో మెయిన్ ఏంటంటే ఇట్లా ఓపెన్ గా ఇట్లా పెట్టడం వల్ల మనం వచ్చిన వెంటనే కూడా మనకి ఏ బడ్జెట్ లో మనం చూస్తున్నాము అనేది క్లారిటీగా మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమే అండి, 1+1 ఆఫర్ లోనే ఇస్తున్నారు. సో అండ్ అలాగే మీకు ఈ శారీస్ కూడా
ఇది చూడక దాంట్లో నెక్స్ట్ ఐటమ్ ఇది.
అన్ని 1+1,
నెక్స్ట్ ఐటమ్ ఇది. ఇది వచ్చేసి మనకి 700కి 2 పీసెస్.
700కి 2.
2 pieces 350 each one.
okay,
కానీ ఎవరికైనా పెట్టుబడులకు అయితే చాలా హైలైట్ గా ఉంటుంది ఇవ్వడానికి కూడా. దీంట్లో కూడా మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి.
అండ్ ఇది చూడు ఎంత బాగుందో, ఇది బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పటికి, ఇంకా ట్రెండ్ తగ్గలా ఇంకా అసలు ఇది.
కళ బాగా ట్రెండింగ్, బాగా అమ్మిన అంటే ఇవైతే కొంచెం బేల్ బేల్ అయితే అమ్మేసాము. కానీ బాగా ట్రెండీ కలెక్షన్, క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది, మన స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇంకా కాస్ట్ ఇవి 2000కి 2 సారీస్ అక్క, 2 సారీస్.
2000కి 2. ఓకే. సో అంటే ఈ క్లాత్ లో కానీ డిజైన్ లో కానీ మనకు పెరుగుతుందంటావా ఒక రేట్ కూడా?
రేట్ పెరగదు దీంట్లో. మీరు దీంట్లో ఏది తీసుకున్నా కూడా ఈ డిజైన్ లో సేమ్ 2000కి 2 సారీస్.
ఓకే. సో లైనా ఈ సమ్మర్ కి బాగా సూట్ అయ్యే విధంగా ఉన్న గండ్వాల ఇది.
బాగా ట్రెండింగ్ మేడం.
సో ఏంటి అన్ని లెనిన్లతో నింపేశారు మొత్తం.
కానీ ఇంకొకటి చెప్పాను, నిజం చెప్పానా వాస్తవంగా, కానీ ఇంతకు ముందు మన షాపింగ్ మాల్లో నేను 1100కి మనకు 2 పీసులు ఇచ్చాము. కానీ ఈ సమ్మర్ స్పెషల్ ఏంటంటున్నారా, 800కి 2 పీసులు ఇస్తున్నాము.
800కి 2 లెనిన్లోనా?
2 పీసులు.
చూద్దాం అయితే పీసెస్ అట్లా ఉన్నాయో. కలర్స్ భలే ఉన్నాయి కదా చిరు అన్ని.
కలర్ అన్ని మనకి పేస్టల్ వచ్చాయి, Dark వచ్చాయి.
Wow wow.
ఒకసారి చూడుక, సారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి అయితే చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి కాస్ట్ అనేది చూడండి, చెప్పాను కదా 800 2 పీసెస్ అని, 799కి 2 pieces.
799కి 1+1. Wow, colours బాగున్నాయి చిరు అన్ని. ఇది కూడా ఎంత బ్రైట్ గా ఉందో అసలు.
కలర్ కాంబినేషన్ సూపర్ అసలు.
ఓకే, డిజిటల్ అండి, లెనిన్ డిజిటల్ ఇది. కట్ పీస్ మొత్తం 6.30 కటింగ్ అయితే ఉంటుందండి శారీ అంతా కూడా. కలర్స్ అయితే అద్భుతంగా వచ్చాయి. అవి చిరు
ఇవి కూడా చూపిస్తాను అక్క. ఇది ఎంత అనుకుంటున్నావు?
కాటనా ఏం ఐటమ్ ఇది?
ఇవి చందేరీను.
ఇవా నేను 600కి 1 2 ఉండొచ్చు.
అవునా? అట్టయితే పప్పులో కాలేసినట్టు.
ఎంత ఉంది?
499కి 2 పీసెస్.
499కి 2నా?
2 pieces.
Oh my god. Okay okay. ఇంకా బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా మనం ఈ శారీ అనేది రెఫర్ చేయొచ్చు.
ఇంకా తక్కువ బడ్జెట్లో కాదు. సారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది చూడక. ఏ దాంట్లో కాంప్రమైజ్ అయితే లేదు, ఎందుకంటే మనకి పళ్ళు కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, సారీ కావచ్చు, అంత పర్ఫెక్ట్ గా ఉంటుంది.
కటింగ్ అంతా నీట్గా అంతా ఉంటుంది.
క్వాలిటీతో సహా నీట్గా ఉంటుంది. 630కి అయితే ఏం తగ్గదు.
అండ్ ఈ వర్క్ సారీస్ పెట్టారేంటి, ఫ్యాన్సీ సారీస్ ఇవన్నీ కూడా ఇక్కడ
ఇది కూడా మనకు ఆఫర్లు అయితే రన్ చేసేసాం అక్క. బాగా బాగా ట్రెండింగ్ మోడల్, బెయిల్ బెయిల్ అంటే ఒకసారి చేస్తాను వీడియో కూడా. అంటే ఈ స్టాక్ మళ్ళీ కూడా ఇంకోసారి రిపీట్ చేస్తాను. 3 టైమ్స్ రిపీట్ అయిపోయింది.
3 టైమ్స్ రిపీట్ అయింది ఇది.
మళ్ళీ ఇంకొకసారి కూడా ఇప్పుడు కూడా రిపీట్ పెట్టాను నేను.
ఓకే, ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా కూడా.
1200కి 2 పీసెస్ ఇవి Fancy item.
ఓ super. So ఈ లెనిన్ అయితే మాత్రము లాస్ట్ టైం నాకు బాగా గుర్తుంది, లాస్ట్ ఇయర్ మగవాళ్ళు చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది యూటిలైజ్ చేసుకున్నారు. ఇప్పుడు మనకు 799కి 1+1 అయితే ఇస్తున్నారండి. సో ఒక్కసారి మీరు చూస్తే కలర్స్ అయితే మీకు లైట్ కలర్స్ కావాలా, ఇట్లా అఫిషియల్ పర్పస్ కి లైట్ కలర్స్ కావాలన్నా కూడా సో అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. డిజైన్స్ అయితే మామూలుగా లేవు అసలు. చూడండి, ఏవైనా తీసుకోండి, ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, ఆ డిజిటల్ ప్రింట్స్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. సో రెగ్యులర్ గా లైవ్లీగా ఉన్నట్లే ఉన్న డిజైన్స్ అన్ని కూడా ఎన్ని ఉన్నాయి చూడండి. అసలు ఆప్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఆప్షన్ అయితే వైడ్ రేంజ్ లో వచ్చింది, కొత్త స్టాక్ వచ్చింది. అండ్ కింద ఉన్నాయి అన్ని పైన పైన చూస్తున్నాం, కింద ఏమున్నాయి చిరు అన్ని
సేమ్ అక్క, అంతే క్వాలిటీనే.
సేమ్ అవేనన్ని?
అట్టే క్వాలిటీనే పెట్టేస్తా.
డోలాలు అవన్నీ డోలాలా?
డోలీ ఈ పక్క చూపిస్తున్నా, ఈ గంటలో చూపిస్తాను డోలాలోన.
డోలా ఈ పక్కన. ఆహా, ఓకే ఓకే. సో ఈ పక్క అయితే డోలా శారీస్ ఉన్నాయి. సో చూద్దాం.
ఎందుకంటే మీ కన్ఫ్యూజన్ లేకోకుండా ఒక్కొక్క గంటలోకి ఒక్కొక్క ఐటమ్ లాగా పెట్టించేస్తాను ఈజీగా చూసుకోవడానికి.
పెట్టారు. ఓకే, అవునులే, వచ్చిన కస్టమర్ కూడా ఈజీగా చూసుకోవడానికి. ఈ ఐటమ్ అంతా డోలానా?
డోలా ఇక్కడ చూడక,
అంటే కొత్త ప్రింట్స్ డోలాలో.
అవును.
ఓకే,
ఇది కూడా అయితే మనం కట్టినా కూడా 2000 సారీస్ లాగా ఉంటుంది కడితే లుక్ అయితే. కానీ యా, కాస్ట్ వచ్చేసరికి మనకి 1000కి 2 పీసెస్.
ఎందుకంటే ఈ జెరీ లైన్స్ రావడం వల్ల రిచ్గా ఉంటుంది. 1000కి 2, 999కి 1+1 చూడండి.
2 pieces.
శారీ అయితే నిజంగా చిరు చెప్పినట్లే ఈ జెరీ లైన్స్ రావడం వల్ల రిచ్ కనిపిస్తుంది శారీ. అండ్ ఫ్యాబ్రిక్ ఆల్సో మరీ అంత చీప్ గా లేకోకుండా క్వాలిటీ అయితే మంచిగా, క్వాలిటీ మనం ఏదైతే ప్రైస్ అయితే ఇస్తున్నామో దానికి మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇదంతా శారీ అంతా బాగుంది చిరు.
సారీ మొత్తం మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ వచ్చేస్తుంది అక్క.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఓకే, సో దీంట్లో ప్రింట్స్ ప్రతిదీ చేంజ్ అవుతున్నాయి కదా. సో ఈ ఐటమ్ కూడా అదేనా డోలాలోనా?
చేంజ్ అవుతాయి, ప్రతి ఒక్కటి చేంజ్ అవుతాయి, చేంజ్ అవుతాయి.
సో 1099కి 1+1 ఇది.
ఇది అవును.
ఓకే, ఇది కొంచెం సాఫ్ట్ గా కొంచెం ఇంకా షైనింగ్ వచ్చింది. ఇది ఓపెన్ చేద్దాం చిరు, నాకు భలే నచ్చింది సారీ.
ఇదక్క
క్లాత్ ఎంత బాగుంది చూడు చిరు,
అవునక్క,
అంటే సాఫ్ట్గా ఉంది. ఈ బడ్జెట్ లో బెస్ట్ బడ్జెట్ అని చెప్పొచ్చు.
బెస్ట్ బడ్జెట్. మనకి బ్లౌజ్ మనకి సారీ మొత్తం అంతా ఈ డిజైన్తో వచ్చేస్తుంది, కొంచెం డిజైన్.
బెస్ట్ బడ్జెట్ లో సూపర్ సారీ. బ్లౌజ్ సారీ అంతా కూడా రెగ్యులర్ గా కాకుండా డిజైన్ కొంచెం డిఫరెంట్ గా డిజైనర్ వేర్ లాగా వచ్చింది. సో మన ఫ్యాన్సీ శారీస్ లో మంచిగా వాడొచ్చు అనమాట. అండ్ ఇదే డోలాలోనే సో మనకు చూస్తే మనకు ఇట్లా చూడండి, ఇది వచ్చేసి మనకి ఏం వర్క్ అంటారు దీన్ని, పైతానేనా ఇది?
ఏదక్క మన పోచంపల్లి అక్క, పోచంపల్లి.
ఇది పోచంపల్లి స్టైల్. 659 రూపీస్ MRP ఇది. రిజమ్ సిల్క్ అంట శారీ పేరు. 659 MRP అండి ఇది. 10% డిస్కౌంట్ వచ్చింది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి ఆఫర్స్ అన్ని కూడా.
ఇంకా ఒకటి, ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. కానీ పెట్టుబడులకైతే మంచి పటోలా శారీస్, పటోలా శారీస్ ఇవి వచ్చేసి మనకి 1299కి 2 పీసెస్,
1299కి 2 పటోలాలో.
2 పీసెస్.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, కాంబినేషన్ అదిరిపోయింది.
చూడ కలర్ కాంబినేషన్ మనకి కట్ మీనాకరీ అక్క టోటల్.
ఇది మొత్తం కూడా మీనాకారి వచ్చేస్తుంది అంతా, బాగుంది. అండ్ కాటన్ లో ఏం పెట్టలేదా చిరు ఈసారి?
ఈ కాటన్లో కూడా చూపిస్తాను అక్క. ఇక్కడ చూడు అసలు ఈ కలర్స్ గండలు నింపినాయి కదా,
తొందర పడకు తొందర పడకు అని చెప్పి అనుకుంటూనే ఉన్నాను నేను కూడా. వచ్చేసాను
గండలు నింపేసాను అసలు. ప్రతి ఒక్క గండలు అసలు ఫుల్ స్టాక్ తో ఉంది ఇప్పుడైతే మనకి.
కాటన్ లో చూద్దాం. వచ్చేసామండి ఈ సమ్మర్ కి హాట్ హాట్ సేల్. అండ్ ఎక్కువ మంది చూసేది కూడా కాటన్ సారీస్ బెస్ట్ బడ్జెట్ లో అడుగుతుంటారు అనమాట. ఎందుకంటే మనం ఈ 3-4 మంత్స్ కంటిన్యూగా వాడాలి కాబట్టి ఒకటి కొనే ప్లేస్ రెండు కొనొచ్చు, బడ్జెట్ లో దొరికితే మనకు సారీస్ అనేది అందరూ ఆశపడతారు. సో అలాంటి వాళ్ళ కోసమే సారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ గెంజి పెట్టాల్సిన సారీసా ఎట్లా?
స్టార్చ్ పెట్టుకోవాల్సిందే నాకు మనకి 1+1 ఆఫర్.
999కి 1+1. ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి ఒక 3 ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 899కి 2 సారీస్, 2 సారీస్.
899కి 1+1.
ఇవి వచ్చేసి మనకి 1200కి 2 సారీస్.
ఇది మీనాకరీనా?
మీనాకారి మీనా వస్తుంది అక్క, మీనా సారీస్.
సారీ మీనా, అది మీనా కాటన్ అంటాం కదా అట్లా.
యా,
ఓకే, 1199కి 1+1 ఇది.
2 సారీస్
సో కాటన్ లో 3 వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ, దానికి సంబంధించిన కలర్స్ కూడా ఉన్నాయి. మీరు మాల్కి వచ్చినప్పుడు నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూడొచ్చు అనమాట.
ఇలాగ మొత్తం.
899కి 1+1, 999కి 1+1, 1199కి 1+1 కాటన్ లో వచ్చిన వెరైటీస్. అండ్ హెవీ ఫ్యాబ్రిక్ కావాలి, కొంచెం ఫ్లోరల్స్ హెవీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. 1199కి 1+1. సో అదొకటి అదొకటి తీసుకుంటామన్నా మీరు తీసుకోవచ్చు ఖచ్చితంగా. మస్టర్స్ ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అనేది ఏం లేదు. సో ఇవన్నీ కూడా మనకు ఏమంటారు కాంబో ఆఫర్స్, అలాగే ప్రోమో ఆఫర్స్ అనమాట. 365 డేస్ రన్ అవుతుంటాయి. అయితే ఆఫర్ అనేది మారదు, కలెక్షన్ అనేది మారుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. అదొక్కటి మీరు అబ్జర్వ్ చేయాలి ఇక్కడ. సో ఇవన్నీ కూడా కాటన్ సెక్షన్ మొత్తం, ఇవన్నీ కాటన్. వీడియోలో మనం 1+1 కాంబో ఆఫర్స్ ప్రతి గన్వాలో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాము. సో అన్ని చూపాలి అంటే I mean అన్ని సారీస్ మీకు చూపించాలి, ఓపెన్ చేయాలంటే సో వీడియో అనేది లెంత్ అయిపోతుంది, మీకు కూడా ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది. సో మగవా ఫ్యాషన్ మాల్కి మీరు వస్తే సో మీ కలెక్షన్ ఏది నచ్చినా మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా కూడా మీరు చూసుకొని ఓపిక్గా ఓపెన్ చేసేసి చూసి తీసుకొని తీసుకెళ్ళచ్చు అనమాట. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది వీడియో కాల్ సపోర్ట్ ద్వారా. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. ఒకవేళ మీరు ఈ బడ్జెట్లో మాకు కాటన్ సారీస్ కావాలి, ఈ బడ్జెట్లో మాకు లెనిన్ సారీస్ కావాలన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఈ స్టాఫ్ అనే వాళ్ళు అసిస్ట్ చేసి మీకు పంపిస్తారండి. సో ఇదండి ఇవాళ మా వీడియో. సో లొకేషన్ చూసుకున్నట్లయితే మగ ఫ్యాషన్ మాల్, మీరు రావాల్సిన అడ్రస్ రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోనిజన్ పక్కన అనంతపురం అండి. సో అలాగే కొత్తగా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆఫర్స్ అనంతపూర్లో the best గా ఎక్కడెక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా నేను మీకు చూపిస్తూ ఉంటాను. సో that me shopping అనేది మరి కొంచెం ఈజీ అవుతుంది. ఈ సమ్మర్లో ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవుతే సరిపోతుందండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అయిపోండి, చిన్న చిన్న బుల్లి బుల్లి వీడియోస్ పెడుతుంటాను అందులో కూడా. Happy shopping, bye guys.